సో ఇక మీదట నుంచి నేను వీడియోస్ చేయట్లేదు.
ఉప్పొంగిన సంద్రంలా ఉవ్వెత్తున ఎగిసింది.
కాబట్టి పబ్లిక్లో మేము పోస్ట్ చేస్తున్నాం కాబట్టి అనే రైట్స్ మీకు ఉంటాయి, చేసే ట్రోల్స్ చేసే రైట్స్ కూడా మీకు ఉంటాయి. కానీ అవిటికి కూడా ఒక లిమిట్ ఉంటుంది అని మర్చిపోతుర్రు.
ఫ్యూచర్లో ఈ యూట్యూబ్ దాని గురించి నాకేమన్నా అయినా, నాకు ఏ ఎఫెక్ట్ ఏమొచ్చినా దాని మొత్తం రీజన్ మాత్రం మీ ట్రోలర్స్, మీ కామెంట్స్ వాళ్ళే. ఇంట్లో మీరు పెట్టేదానికి మా వాళ్ళు అనే మాటలకి ఏం చేసుకుంటున్నానో ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. సీరియస్గా చెప్తున్నా నేను. సో ఇక మీదట నుంచి నేను వీడియోస్ చేయట్లేదు. దానికి కారణం వచ్చేసి మాత్రం మీరే. సో ఎందుకు చేయట్లేదు అంటే మాత్రం మీ ట్రోల్స్ వల్ల, మీ కామెంట్స్ వల్ల అవి మా ఫ్యూచర్కి చాలా ఎఫెక్ట్ అయిపోయినాయి. మా ఇంట్లో మేము ఏదో బతకదేవుని కోసం ఏదో చేసుకొని బతుకుంటూ ఏదో పైసలు సంపాదించుకుంటూ ఏదో చిన్న చిన్న చేసుకుంటున్నాం. అది మీరు చూడలేక, మీరు ఓర్వలేక, మీ ట్రోల్స్ వల్ల, మీ కామెంట్స్ వల్ల, మీరు చేసే ప్రతి ఒక్క మెసేజ్ వల్ల మా ఫ్యూచర్కి ఎఫెక్ట్ అయిపోయింది. మా ఫ్యామిలీ దాకా రీచ్ అయిపోయినాయి. రీచ్ అయ్యి మీ మాటలకి మా వాళ్ళు ఏం చేసుకుంటున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. సో నేనైతే ఇక మీదట వీడియోస్ చేయట్లేదు అండ్ ఆపేస్తున్నాను. నేను కావాల్సుకొని అయితే చేయట్లేదు, కానీ ఇంకా నా ఫ్యామిలీ కోసం నేను చేయక తప్పట్లేదు. ఎందుకంటే చాలా ఎక్కువ ప్రెజర్ అయిపోతుంది.
తను ఇక నుంచి మన ఛానల్లో కనిపించదు, తన వర్క్ ఏదో తను చేసుకుంటా తను ఇక
ఇంకా డైలీ లైఫ్, పొద్దున్న లేవడం, పని చేసుకోవడం, సాయంత్రం లైఫ్ కష్టపడాలి. సో ఒక్కటి మాత్రం సీరియస్గా చెప్తున్నా నేను, అనవసరంగా మా లైఫ్ని మీరు చాలా డిస్టర్బ్ చేసేసారు. ఏదో మీరు ఎంటర్టైన్ అవుతున్నారు కాబట్టి మిమ్మల్ని మేము బాగా ఎంటర్టైన్ చేసాము. మా లాంగ్వేజెస్ కానీ మా డ్రెస్ సెన్స్ కానీ మీరు చూస్తున్నారు కదా, మీరు చూసి కూడా మమ్మల్ని ఇది చేసేసారు కదా, మాకు ఎఫెక్ట్ అయిపోయింది.
సో మాకు ఇట్లా ఇలాంటి వీడియోస్ చేయడం ఏం ఫ్యాషన్ కాదు, మాకేం అలవాటు కాదు. మేము ఇంతకుముందు ఇలాంటి వీడియోస్ కూడా చేయలే.
మేమైతే కావాల్సుకొని చేయట్లేదు అబ్బా, మేము చేస్తున్నాం, మీరు ఎంటర్టైన్మెంట్ అవుతున్నారు కాబట్టి మేము మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి, మీరు చూడాలని పెడుతున్నాం. కానీ అంతకుమించి ఏం లేదు. మాకంటూ పర్సనల్ లైఫ్స్ ఉంటాయి, మాకంటూ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్, మాకు ఇలా ఉండాలి అలా ఉండాలని మాకు ఉంటాయి. కానీ మీరు చూస్తున్నారు కాబట్టి మేము పెడుతున్నాము. దానికి మీరు ఎందుకు ట్రోల్స్ కానీ బ్యాడ్ కామెంట్స్ అన్నీ మీరు ఏదో మీరు సరదాగా ఇంట్లో కూర్చొని ఒక మెసేజ్ చేసేస్తే పోలే నన్ను ఎవడు అంటాడు, నన్ను ఏమైనా ఒరిగేది ఉందని మీరు అనుకుంటారు. కానీ ఆ కామెంట్ వల్ల మాకు ఎంత ఎఫెక్ట్ పడుతుందో అది మీకు తెలీదు.
ఎందుకంటే సఫర్ అవుతున్నాం మేము. కెమెరా పెట్టి వీడియోస్ చేసి పబ్లిక్ వదిలేసి అరే అదేవో చేసి దాన్ని ఏవో అనేద్దామని చెప్పి మీరు అనుకుంటారు, కానీ దానికి ఎంత సఫర్ అవుతున్నాం అనేది ఎవరు చూడడు. సో నేను ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే నేను వీడియోస్ అయితే చేయట్లేదు, దానికి రీజన్ మాత్రం మీరే. మీ ట్రోల్స్, మీ బ్యాడ్ కామెంట్స్ వల్లనే నేను చేయట్లేదు. అనవసరంగా నా లైఫ్ని మాత్రం చాలా అంటే చాలా డిస్టర్బ్ చేసేసారు మీరు. అయినా నేను ఒక్కదాన్నే ఉన్నానో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. ఎంతోమంది ఎన్నో రకాలుగా తిడుతున్నారు, ఎన్నో మాట్లాడుతున్నారు, కానీ మరి నన్నెందుకు ఇలా పాయింట్ ఆఫ్ చేస్తున్నారో, నన్నెందుకు ఇది చేస్తున్నారో తెలియట్లేదు.
హ్మ్. అదే అసలు వీళ్ళకి తెలివుండాలి. ఏందంటే మరి ఇట్లాంటి వీడియోలు మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు?
అదో నిజమే.
ఎందుకు వ్యూస్ ఎందుకెళ్తున్నాయి? అది.
ఇప్పుడు మీకు నచ్చట్లేదు అన్నప్పుడు చూడొద్దు, లైక్ కొట్టొద్దు, షేర్ చేయొద్దు.
ఆ!
ఎన్ని వ్యూస్ ఎన్ని వస్తున్నప్పుడు మాకు అనిపిస్తా.
ఎన్ని షేర్‌లు చేస్తున్నారు తెలుసా? ఎన్ని షేర్‌లు చేస్తున్నారు? ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు? ఎన్ని బ్యాడ్ కామెంట్‌లు పెడుతున్నారు? అరే హ్మ్.
అయినా నేనేమన్నా మిమ్మల్ని తిడుతున్నా, నాకు అర్థం అవ్వట్లేదు. నేను తిట్టేది సృజన్ని తిడుతున్నాను, నేను వాడినే ఏదో లంజోడుగా అదో ఇదో నేను తిడుతున్నాను. మిమ్మల్ని తిడితే మీరు రియాక్ట్ అవుతే నేను ఏదో ఓకేలే వాళ్ళని తిడతాను రియాక్ట్ అవ్వ అనుకుంటాను. కానీ మీరు ఎందుకో అసలు చెప్తున్నాగా అనవసరంగా నా పొట్ట మీద కొట్టేశారు. చాలా డిస్టర్బ్ అయిపోయింది. మీ కామెంట్స్ కాకుండా మా ఇంట్లో మీరు పెట్టేదానికి మా వాళ్ళు అనే మాటలకి ఏం చేసుకుంటున్నానో ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. సీరియస్గా చెప్తున్నా నేను. ఫ్యూచర్లో ఈ యూట్యూబ్ దాని గురించి నాకేమన్నా అయినా, నాకు ఏ ఎఫెక్ట్ ఏం వచ్చినా దాని మొత్తం రీజన్ మాత్రం మీ ట్రోలర్స్, మీ కామెంట్స్ వాళ్ళే. నేను ఫ్యూచర్లో ఏమైనా చేసుకున్నా కూడా దానికి మీరే అని రీజన్ చెప్తాను.
ఆ ట్రోలర్స్ అయితే మరీ దారుణం. ఒక ఆడపిల్లని ఆ!
మరీ దారుణంగా నేను చెయ్యొద్దని నేను అనట్లేదు, కానీ లిమిట్ అనేది ఉంటుంది అబ్బా.
అంటే హ్మ్.
సో లిమిట్ దాన్ని బట్టి నేను చేస్తే నేను ఏమన్నా ఎప్పుడు నేను ఎన్ని కామెంట్స్ ఎన్ని వీడియోస్ చేశారు, I mean trolls చేశారు, నేను ఎప్పుడు ఎవరిని ఏమనలేదు. నేను తిడుతున్నాను కాబట్టి నన్ను కూడా వాళ్ళు తిడుతున్నారు, ఓకే లైట్ అనుకున్నాను. కానీ సో ఇంతవరకు వస్తా నేనైతే అస్సలు అనుకోలేదు.
కానీ నువ్వు తిట్టేది కూడా వీళ్ళని కాదు కదా shilpa.
నేను కాదు, అది వాళ్ళకి ఎందుకు అర్థం అవ్వట్లేదు.
ఆ!
ఏ రోజున వాళ్ళ నేను అరే వీళ్ళు ఇలా వాళ్ళు అలా అని చెప్పలే, నేను సృజనే అంటున్నాను, సృజనే తిడుతున్నాను నేను.
సుజన్ గారు కూడా ఇన్ని రోజులు సైలెంట్ ఉన్నాడంటే అసలు నిజంగా చెప్తున్నా వాడు గ్రేట్ అసలు
ట్రోల్స్ చేసేదానికి లిమిట్ ఉంటుంది. మేము పబ్లిక్లో వచ్చి మిమ్మల్ని కాకుండా మేము మాది మేము వీడియో తీసుకుంటాం కాబట్టి పబ్లిక్లో మేము పోస్ట్ చేస్తున్నాం కాబట్టి అనే రైట్స్ మీకు ఉంటాయి, చేసే ట్రోల్స్ చేసే రైట్స్ కూడా మీకు ఉంటాయి. కానీ అవిటికి కూడా ఒక లిమిట్ ఉంటుంది అని మర్చిపోతుర్రు.
మేము మరీ మొత్తం ఇక అది ఏదో భరించి బరి తెగించి చేస్తున్నాం అని చెప్పి ఇక మేము కూడా భరించి చేయట్లేదు అబ్బా. మాకేదో చిన్న చిన్న ఏదో తిడుతున్నాం అంతే అయిపోతుంది. ఎంతోమంది ఉన్నారు, మరి ఎందుకో ఎవరు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది. ఇప్పుడు మీకు ట్రోల్స్ చేయడం, మాకు వీడియోస్ చేయడం అంతే, దాన్ని లైట్ తీసుకోవాలి. కానీ మరీ ఇంత టూ మచ్గా చాలా ఇదైపోయింది. సో నేను సీరియస్గా చెప్పేది ఏంటంటే నేను ఇక మీద నుంచి ఛానల్స్లో నేను వీడియోస్ అయితే చేయట్లేదు. సో దీనికి సంబంధించి నేను ఫ్యూచర్లో నాకు ఏమన్నా అయినా లేకపోతే నేను నిర్ణయం తీసుకున్నా కానీ దానికి రీజను కారణం అన్నీ ఈ ట్రోలర్స్ వాళ్ళు అండ్ ఈ కామెంట్స్ పెట్టేవాళ్ళే. సో ఇక మీదట వీడియోస్ సృజన్ ఒక్కడే చేస్తాడు, ఇంకా వాడు వేరే ఏమైనా తెచ్చుకుంటారో లేదో నాకు తెలియదు. కానీ నా లైఫ్ని అయితే మధ్యలో ఆపేసింది మాత్రం మీరే.
నాకు ఇష్టం.
ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు shilpa నువ్వు?
ఏం లేదు, ఇంక ఇంట్లో కూర్చొని తినడం, ఏదైనా పనికి వెళ్ళడం, పొద్దున్న లేసి వెళ్ళడం, చేసుకోవడం అంతే. నేను ఎక్కడి నుంచి నా లైఫ్ స్టార్ట్ చేశానో ఆడికే వచ్చేసింది నా లైఫ్.
ఇక రొటీన్ వర్క్.
కాదు shilpa, ఇప్పుడు నేను బయట వెళ్తే ఒక వేల మంది గుర్తుపడుతున్నారు,
గుర్తుపడుతున్నారు అతను
ఐడెంటిఫై మాత్రం వేరే వచ్చిందన్న
వందల మంది అన్న, ఒక వందల మంది అన్న గుర్తుపడుతున్నారు. ఇప్పుడు సడన్గా ఇట్లా మానేస్తే సృజన్ గారు ఏమైపోవాలి, మా ఛానల్ పెట్టిన వాళ్ళు ఏమైపోవాలి, మనం ఏమైపోవాలి అంటే
పెట్టిన, కానీ అదన్నీ వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఓకే, మీరు పెట్టిన దానికి నా ఒక్కదానికి ప్రాబ్లం ఉంది అనుకుంటే అవ్వచ్చు. నాతో పాటు సృజన్కి, మా కెమెరామ్యాన్కి, మాకంటూ ఒక టీం ఉంటుంది కదా. ఒక టీంలో ఒకళ్ళు తక్కువ వెళ్ళాలంటే వాళ్ళ ప్లేస్లో వేరే బట్టి చెయ్యాలన్నా వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకరిని కామెంట్ చేసి ఒకరిని తిడుతున్నారంటే వాడు ఆపేసినా కూడా వాడికి వాళ్ళ తర్వాత వేరే వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని ఎవరికి తెలియట్లేదు. ఎందుకు ఏదో నోరు బారేసుకొని అనేస్తే అయిపోతుంది కానీ వాళ్ళు అంటున్నారు, కానీ సఫర్ అయ్యేది మేము.
ఇప్పుడు నువ్వు మొత్తానికి అయితే రావా అయితే ఇక?
ఇంకా రానేను అంటే ఇక నాకు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఇంకా ఇంట్లో
ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల.
ఇంట్లో వాళ్ళు ప్రాబ్లమ్స్ మామూలుగా చేస్తున్నారు గైస్.
ప్రాబ్లమ్స్ ఇంకా. మా పేరెంట్స్ మీరు అనుకుండొచ్చు మీ పేరెంట్స్ వీడియోస్ చూడంటే, మా పేరెంట్స్ వీడియోస్ చూస్తారు.
అంటే
మేము మా పేరెంట్స్ మేము చెప్తున్నారు ప్రజెంట్ జనరేషన్లో ఎలా మాట్లాడతారు, ఎలా ఉంటారు, మేము కన్విన్స్ చేసుకున్నాం, మేము చేస్తున్నాము. మాకేం ఒంటి బల్బ్ వచ్చి మేమేం చేయట్లేదు, రోడ్ల మీద పడి తీయట్లేదు. మా వాళ్ళు రోడ్ల మీద ఏం మమ్మల్ని వదిలేయలేదు, కానీ లిమిట్ అనే వారికి వదిలేశారు, మేము చేస్తున్నాం.
ఎస్,
కానీ మేము చేసేదానికి మీరు మమ్మల్ని ట్రోల్ చేయడం కానీ కామెంట్స్ చేయడం ఉన్నాయి చూడండి, అవి టూ మచ్.
ఆ కామెంట్లు ఆ ట్రోల్స్ చేస్తున్నారు, డైరెక్ట్ తిట్టి పడేస్తున్నారు ఒక ఆడపిల్లని. ఆడపిల్లని తిట్టడం వల్ల అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు విని, వాళ్ళ చుట్టాలు వాళ్ళు విని, తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి షేర్ చేసి వీడియో ఇట్లా మొత్తం డిస్టర్బెన్స్ అయితే అయిపోయింది.
అవును.
అందుకే ఇప్పటి నుంచి అయితే వీడియోలు అసలు రావు, shilpa కూడా ఉండదు నాకు తెలిసి. సో మొత్తం ఇంకా చేస్తే వీడియో చేస్తాడు.
లాస్ట్
ఒకవేళ మరి ఏందో పరిస్థితి కూడా అర్థం అవ్వట్లేదు. కానీ ఇంకోటి బ్యాడ్ కామెంట్స్ అయితే మరీ దారుణంగా పెట్టేసారు. ఏ లాస్ట్కి చెప్తున్నా గైస్, ఏం లేదు, మా పుట్ట మీద మీరు కొట్టేసారు అంతే, మాకు తిండి లేకుండా చేసేసారు మీరు.
ఓకే చూస్తా, ఎంతోమంది ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తున్నారు కదా, ఇంకో కొత్త టీం అయితే వస్తుంది కదా, వాళ్ళు ఎంత మంచి చేస్తారో, వాళ్ళు ఎన్ని రోజుల రీచ్ సంపాదిస్తారో, వాళ్ళు ఎంత తొందరగా ఎవరైనా ఫేమస్ కావాలనే చేస్తారు. ఫేమ్ వచ్చిన తర్వాతనే సో అదే ఆ కంటెంట్ చేయాలి, ఇది చేయాలని చెప్పి తర్వాత స్టార్ట్ చేస్తారు. కానీ కంటెంట్లు పెట్టుకొని ఇదే చెయ్యాలని ఎవ్వరు రారు. ఫస్ట్ థింగ్ నాకు ఫేమ్ రావాలి, నేను అందరిలో అందరు నన్ను గుర్తుపట్టాలని ఎవరన్నా చేస్తారు. సో మంచిగా చేస్తే మంచిగా ఒక సాంగ్కి రీల్ చేసామనంటే దాన్ని చూడరు, దాన్ని దేకరు, పట్టించుకోరు. అలాంటప్పుడు మంచి చేసి వేస్టే కదా. అందుకే నేను మీది ఎంచుకున్నాము, మాకు తొందరగా రెస్పాన్స్ వచ్చింది కాబట్టి మేము కంటిన్యూ చేస్తున్నాము.
నీకు తెలుసు కదా అన్న, మేము డొనేషన్ వీడియోస్ అంతకుముందు ఎన్ని చేసినా చిన్న రెస్పాన్స్.
అవు మా ఇంత మా ఇన్స్టా అకౌంట్ ఓపెన్ చేసి మా లాస్ట్ వీడియోస్ చూడండి, అంటే స్టార్టింగ్లో పెట్టినవి. ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే ఇక మీదట నేను ఈ ఛానల్లో వీడియోస్ చెయ్యను, కంటిన్యూ అవ్వను. సో దానికి రీజన్ మాత్రం ట్రోలింగ్ చేసేవాళ్ళు, కామెంట్స్ పెట్టేవాళ్ళు. అండ్ అందరికీ లాస్ట్ అండ్ ఫైనల్గా బాయ్, గుడ్ బాయ్. నేనే ఫీల్ అవ్వట్లేదు, నాకు యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఒకటేసారి మన ఆకాశానికి అంటలేం కానీ చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను.
మెయిన్
కానీ